అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతోంది. ఇక ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి? ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి వారికి డబ్బులు వస్తాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, మాకు ఎప్పుడు లబ్ధి జరుగుతుంది, మాకు ఎప్పటి నుంచి డబ్బులు అకౌంట్లోకి జమ అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ అనుకున్నట్లుగానే ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ తీసుకొచ్చింది. మరి యొక్క పథకం ద్వారా తప్పకుండా మీకు ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి తాజాగా కొత్త రూల్స్, విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పటి నుంచి వేస్తున్నామని కూడా ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం చాలా పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, దీనికి సంబంధించి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంటుంది. ఆ తేదీలన్నీ కూడా మీ derangula Mahesh ఛానల్ మీకు ఆ పథకాల గురించి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటుంది. మరి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు కీలకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. మరి గతంలో అనేక రూల్స్ అయితే ఈ పథకం కోసం ప్రభుత్వం తీసుకొచ్చినా కానీ ఈ పథకానికి సంబంధించి మళ్ళీ కూడా కొన్ని రూల్స్ని అయితే ఇప్పుడు మార్చడం జరిగింది. తాజాగా ఆ కొన్ని రూల్స్ను మార్చి దాని ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా మనకు ఇక్కడ ఫైనల్గా ప్రభుత్వం యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి దీనికి సంబంధించినటువంటి వివరాలు చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మనం గతంలో చెప్పుకున్నట్లే ముఖ్యంగా S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఈ పథకానికి అర్హులని, మరి మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు తప్పకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం తాజా సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇక్కడ ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప మరి వేరొకరికి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు కొన్ని అర్హతలు అనేటివి కలిగి ఉండాలి. ఈ అర్హతల్లో భాగంగా ఇందులో ముఖ్యంగా ప్రభుత్వం గమనించేది ఏంటంటే ఈ ఆరు రకాల ధృవీకరణ, అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఉండకూడదు. ముఖ్యంగా మీరు ఇప్పటికే చూసారు, అనేక పథకాలకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, ఒక సంవత్సరం కాలంలో మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా మించకూడదు. ఇలా కనుక మించితే మీకు ఈ పథకం వర్తించింది. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం ఉండడం, అంటే ట్యాక్సీ కాకుండా సొంతంగా కారు అనేది కలిగి ఉంటే కనుక ఈ పథకం వర్తించదు. ఇక మూడోది చూసుకుంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ మీకు ఈ పథకం అనేది వర్తించదు. అలాగే మనకు మీకు భూమి అనేది మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా కనుక ఉంటే మీకు భూమి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కనుక అయితే ఈ పథకం వర్తించదు. అలాగే మీకు మున్సిపాలిటీ ఏరియాల్లో మనకు ఒక్కొక్కరికి కూడా వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఈ ఆరు రకాల ధృవీకరణను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ద్వారా మీకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే ఇవేవి కూడా ఉండకూడదు. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అయితే రాదనమాట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను చేసుకుని ఈ పథకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ లేనటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఈ డిసెంబర్ నెల రెండో వారం నుంచి కూడా మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ration card, Aadhaar card, bank account, phone number ఇవి నాలుగు తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. మరి మీరు ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ration card, Aadhaar card, bank account కలిగి మీరు ఫోన్ నెంబర్ సహాయంతో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా ఒకవేళ రేషన్ కార్డులో మీరు లేకపోయినా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ ప్రూఫ్స్ అన్ని కూడా జిరాక్స్ చేసి రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల నుండి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన ration card, Aadhaar card, bank account కలిగినటువంటి మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ డబ్బులను విడుదల చేస్తుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులన్నీ కూడా ముందుగా మండల కార్యాలయంలోని అధికారులు పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని అనుకుంటే మళ్ళీ ఆ వివరాలన్నింటినీ కూడా మనకు జిల్లా కేంద్రానికి పంపించడం జరుగుతుంది. అక్కడ జిల్లాలో మనకు ఈ దరఖాస్తులన్నీ కూడా మరొకసారి వెరిఫై చేసి ఈ దరఖాస్తులన్నింటినీ కూడా మనకు జిల్లా కలెక్టర్ గారు ఆమోదం ఆమోదం తెలిపి దాని తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆ ఫైనల్ లిస్ట్ విడుదల చేసేదానికంటే ముందు ఇక్కడ ఈ అర్హతలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అలాగే అనర్హతలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. మరి డిసెంబర్ రెండో వారంలో ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు కాబట్టి ఈ దరఖాస్తులన్నీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఆలోపు మీరు చేసుకోవాల్సినటువంటి మూడు పనులు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ మూడు పనులను చేస్తేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది తప్ప వేరే విధంగా మీకు ఈ పద్దెనిమిది వేల రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలను తీసుకోవాలి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే డబ్బులు రావు. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే కూడా మీరు ఈ జిఎస్డబ్ల్యూఎస్ ఫ్యామిలీలో యాడ్ అవ్వచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. ప్రభుత్వం ఇప్పటికే ఈకేవైసీకి సంబంధించి పలుసార్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ నవంబర్ ముప్పయో తారీఖు లోపు ఏ మహిళలైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీరు వెంటనే కూడా మీ యొక్క అంటే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి వెంటనే కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ చేసుకుని ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత నేరుగా మీరు మీ యొక్క రేషన్ దుకాణంలో కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయంలో కానీ ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. వెంటనే కూడా ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే ఈకేవైసీ అనేది కూడా మీరు పూర్తి చేయండి. ఇక చిట్ట చివరిగా మనకు మూడవది ఎన్పిసిఐ లింకు. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో అది ఏ బ్యాంక్ అయినా అవ్వనివ్వండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ని తప్పనిసరిగా లింక్ అనేది చేయండి. ఒకవేళ అలా లింక్ కాని పక్షంలో లేదా ఆ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నటువంటి తరుణంలో మీరు కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక అయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. గతంలో కూడా చాలామందికి నేను చెప్పాను, సజెస్ట్ చేశాను. గతంలో మీకు ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు కనుక ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పినటువంటి నేపథ్యంలో నేను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చాను. వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరము కూడా అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. రెడీగా ఉండండి. ఈ డిసెంబర్ రెండో వారంలో దరఖాస్తులు ప్రారంభమవుతాయి. మళ్ళీ మీ derangula Mahesh ఛానల్ అప్డేట్ అయితే తీసుకొస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి మహిళల ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.